మొట్టమొదటిగా మేషరాశితో ప్రారంభిద్దాము. మేషరాశి వారికి అసలు ఎలాంటి శుభాలు అశుభాలు ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు వాళ్ళు పాటించాల్సి ఉంటుంది?
మేషరాశి వారికి 100% గ్రహ బలం అనుకూలంగా ఉంది. ఆ గ్రహ బలాన్ని ప్రధానంగా తీసుకుంటే గురువు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధన సంపాదన బాగుంటుంది, కుటుంబపరమైనటువంటి సౌఖ్యం ఉంటుంది, అలాగే మాట విలువ బాగుంటుంది, మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ఇదే సమయంలో మే తర్వాత గురువు తృతీయ స్థానంలో ఉండటం ద్వారా ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి, మిత్రులతో ఇబ్బందులు వస్తాయి, అలాగే కార్యాల్లో ఆటంకాలు, కొద్దిగా అనారోగ్యం మొదలైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ మే తర్వాత జాగ్రత్తగా ఉండాలి. మే 14 నుండి గురువు మిథునంలో ఉంటారు. ఈ మే 14 నుండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే చతుర్థ స్థానంలో గురువు ఉన్నప్పుడు, చతుర్థ స్థానంలో ఉండటం వల్ల ఏంటి, చతుర్థం అంటే ఏంటి, మనకి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు ఉంటారు. ఇది నాలుగో స్థానం అవటం మంచిది కాదు. మనకి 2, 7, 9 అలాగే 11, 2, 5, 7, 9, 11 5 స్థానాలే కాబట్టి ఈ నాలుగో స్థానంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఉండవు. అవి బంధువుల వల్ల ఇబ్బందులు, దైన్యంగా ఉండటం. ఇక శని ఫలితాలు చూస్తే శనిగారు ఏకాదశంలో ఉన్నారు. ఏకాదశంలో ఉన్నప్పుడు అన్ని విధాల సౌకర్యాలు ఉంటాయి. సంపదలు, అత్యున్నత స్థానాన్ని పొందటం, ఉత్తమమైన గౌరవాన్ని పొందటం జరుగుతుంది. తర్వాత మార్చి 29 నుండి 2025 మార్చి 29 ఈ తేదీ నుండి శనిగ్రహము మీనరాశిలో ఉంటుంది. మీనరాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఇది మేషరాశికి ద్వాదశ స్థానం అవుతుంది. కాబట్టి ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు నిరర్థకమైన పనులు చేయటము, అంటే ఉపయోగం లేని పనులు చేయటము, చేసే పనుల్లో స్పష్టత లేకపోవటము, అలాగే శత్రువులు మన యొక్క సంపదని హరించాలని చూస్తారు. కాబట్టి ఆస్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే భార్య పిల్లలు విషయంలో, అలాగే వాళ్ళ ఆరోగ్య సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక మానసిక ఇబ్బందులు కలగకుండా శని ధ్యానం చేసుకోవాలి. అలాగే రాహువు ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు ఖర్చులు పెరుగుతాయి. రాహు ద్వాదశ స్థానంలో ఎప్పటి వరకు ఉంటారు? మే 19 వరకు ఉంటారు. మే 19 తర్వాత లాభస్థానంలోకి వస్తారు. ఈ రాహువిచ్చే ఫలితాలు ద్వాదశంలో బాలేవు. ఏకాదశంలో ఉన్నప్పుడు సౌభాగ్యం కలుగుతుంది, శుభ ఫలితాలు ఉంటాయి. కేతువు ఈ మేషరాశి వారికి శుభ ఫలితాలు ఉన్నాయి, ఆనందం కలుగుతుంది. కానీ ఈ మే 19 తర్వాత ఏం చేస్తారు ఆయన? 6 నుంచి 5కు వస్తారు. పంచమ స్థానంలో కేతు వస్తే ఏం జరుగుతుంది అంటే ఖర్చులు పెరుగుతాయి.
కాబట్టి ధన నష్టం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇక్కడ మనకి గ్రహాలు ఏ విధంగా అనుకూలిస్తున్నాయంటే మేషరాశి వారికి 100% అదృష్టం అనుకూలంగా ఉంది. ఏప్రిల్ వరకు శని బలం ఉన్నది. రాహుకేతువులు ఒకరి తర్వాత ఒకరు సంవత్సరం అంతా యోగిస్తున్నారు. అలాగే గురు బలం ద్వితీయంలో ఉంది. అంటే గురువు, శని, రాహు, కేతు నలుగురు 4 పాతికలు 100 వాళ్ళు ఏదో ఒక విధంగా ఇస్తారంటే వాళ్ళు ఇచ్చినప్పుడు మనం తీసుకోవాలి. దాన్ని అదృష్టంగా భావించి మనం ఉన్నత స్థితికి వెళ్ళాలి. ఇప్పుడు చెప్పిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థికంగా ఇబ్బందులను ఏవైతే చెప్పామో వాటిల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మనం 7 అంశాలను చూద్దాం. విద్య ఎలా ఉంటుంది? ప్రతిభను ఉపయోగిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం లభిస్తుంది. పూర్వార్ధంలో గురుబలం సంపూర్ణంగా ఉన్నది. ఏకాగ్రతతో చదువుకున్నట్టయితే విద్య బాగుంటుంది. ఇక వృత్తి ఎలా ఉంటుందంటే కొత్త అవకాశాలు వస్తాయి. ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. ఉద్యోగ ఫలితాలు చూసినట్లయితే మేషరాశి వారికి ఉద్యోగాల్లో పదోన్నతులు ఉంటాయి. పనిలో గుర్తింపు ఉంటుంది. మన కృషికి తగ్గట్టుగా అవకాశాలు మనకు వస్తాయి. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మంచి ఒడంబడికలు, ఒప్పందాలు ఉంటాయి. వ్యాపార లాభాలు పెరుగుతాయి. ఇక మేషరాశి వారికి ధనయోగాన్ని పరిశీలిస్తే ఖర్చులు అధికము అయినప్పటికీ కూడా ఆదాయం స్థిరంగా ఉంటుంది. బుద్ధి బలంతో ఆదాయాన్ని పెంచుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవాలి. అదృష్టయోగం గురు అనుగ్రహం వల్ల అదృష్టం కలుగుతుంది. సంపూర్ణంగా గ్రహబలం ఉన్నది. అయితే ఇక్కడ కృషి బాగా చేయాలి. కార్యసిద్ధి, అడ్డంకులు తొలగి విజయాన్ని అందుకుంటారు. లక్ష్యం నెరవేరుతుంది. ఇక వీరు చేయాల్సినటువంటి పరిహార క్రియను కనుక చూసినట్లయితే అన్ని గ్రహాలు మనకు సహకారాలని అందిస్తున్నాయి కాబట్టి ప్రత్యేకంగా స్థూలంగా ప్రధానంగా ఈ జపమే చేయాలనే నియమం లేదు. ఇష్టదేవతా ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది. సంపూర్ణ విజయం మేషరాశి వారికి లభిస్తోంది.